BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. అనంతపురంలోని నారాయణ కళాశాలలో విద్యార్థి చరణ్ మృతి చెంది 3 రోజులు పూర్తయినా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదని వైఎస్ఆర్ ఎస్యు జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతపురంలో ఆయన మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి లోకేష్ నారాయణ కళాశాలను తక్షణమే సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో సినీ హీరో అల్లు అర్జున్‌కు ఒక న్యాయం, ఏపీలో మంత్రి నారాయణకు ఒక న్యాయం అంటూ ప్రశ్నించారు.
నేను విద్యా సంస్కరణలు చేస్తాను, నేను మరో మహాత్మా జ్యోతిరావు ఫులే అనే ఆలోచన మీకుంటే, మీకు చెప్తున్నా, ఎన్టీఆర్ మనవడిగా మీకు ఉంటే ఇప్పుడు ఏదైతే జరిగిందో నారాయణ కాలేజీని సీజ్ చేయండి, విద్యా సంస్కరణల్ని పర్ఫెక్ట్ గా అమలు చేయండి. అల్లు అర్జున్కి ఒక న్యాయము, ఇక్కడ మీ మంత్రికి ఒక న్యాయమా? ఇదే హైదరాబాద్ లో అల్లు అర్జున్ జరిగితే సుమోటో కేసు పెట్టి అతనికి ఒత్తాసు పలుకుతారు మీ కార్యకర్తలు. ఇక్కడ విద్యార్థులు బలి తీసుకుంటే ఇక్కడ సుమోటోగా కేసు తీసుకోవడానికి ప్రభుత్వం ముందుకు రాకోకుండా ఉంది. ఇది ఏ దానికి తార్కాణం? తల్లికి వందనం లేదు, విద్యార్థులకి ట్యాబులు లేవు, విద్యా పరిరక్షణ లేదు, విద్యార్థి సంస్కరణలు లేవు. ప్రతి దాంట్లో కూడా మీరు విద్యను బలహీనం చేస్తున్నటువంటి కోణం మాకు కనిపిస్తా ఉంది. మాకే కాదు, ప్రజలందరికీ కనిపిస్తుంది. రాబో కాలంలో వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున ఐక్య విద్యార్థి సంఘాలను కలుపుకొని మేము అనంతపురంలో నారాయణ కాలేజీలన్నీ మూసివేయడానికి మేము పూనకం తీసుకుంటామని మేము మీడియా ముఖంగా.